హన్మకొండ కాకతీయ యూనివర్సిటీలో నవంబర్ ఇరవై తొమ్మిది శనివారం జరగబోయే అందెశ్రీ యాదిలో అనే కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, ప్రొఫెసర్లు పాల్గొననున్నారని తెలిపారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు.
లొల్లి పెట్టినా.
డోర్ పెట్టేసి డోర్.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈ ప్రాంత బిడ్డ, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మట్టిలో మాణిక్యం లాగా పుట్టినటువంటి అందెశ్రీ గతించి ఇదే మాసంలో గతించారు. వారి యాదిలో అందెశ్రీ యాదిలో అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని కాకతీయ యూనివర్సిటీలో వాటిని స్మరించుకోవడమే కాకుండా వారి ఆశయాలను వారిని ఇక్కడ ఉండేటువంటి కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, కళాకారులు కావచ్చు, వారిని ఆదర్శంగా తీసుకోవాలన్న ఉద్దేశంతో నేను, నాతో పాటు ఇక్కడ వీరందరూ మీకు సుపరిచితులే, ఒక ఆలోచనకు వచ్చి ఆత్మీయ ఆత్మీయులు ఆత్మ వారికి ఎవరైతే దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళం, ఆయనతో కొంతకాలం మాతో అందరం కలిసి పనిచేసినటువంటి వాళ్ళు, మాకు ఒక ఆలోచన వచ్చింది. ఇది ఏ ఒక్కరి ఆలోచన కాదు, ఇక్కడ ఉన్నటువంటి అందరం అనుకొనే ఈ కార్యక్రమానికి ఒక రూపం ఇచ్చాం. అందెశ్రీ యాదిలో అనేటువంటి ఒక పేరుతోటి రేపు ఇరవై తొమ్మిది నాడు ఇక్కడ శనివారం రెండు గంటలకు కాకతీయ విశ్వవిద్యాలయం సెనేట్ హాల్, ఏ సెనేట్ హాల్లో అతని గొంతు విప్పి ఈ జనాన్ని ఆకర్షించి విద్యార్థులను చైతన్యం పరిచినటువంటి అదే ప్లేస్లో వారికి ఘనంగా స్మరించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్ధా నిర్ణయించాం. మరి దానికి అందరూ సహకరించడానికి ముందుకొచ్చారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏంటంటే ఆయన ఎంత గొప్పవాడంటే నాకు ఒక గుర్తు ఉంది, చనిపోతే అందరినీ కాలబెడతారు, దహనం చేస్తారు, అట్లా కాకుండా నన్ను ఖననం చేయండి, భూమిలో పెడితే ఆ భూమిలో నేను ఎరువునై, ఆ మట్టిలో ఎరువునై ఈ పర్యావరణాన్ని పచ్చగా ఉండడానికి కాపాడినట్టుగా నేను ఉండాలని ఆశ ఉంది, నన్ను మీరు చితి పేర్చి కాల్చకండి అని చెప్పినటువంటి మాటలు కూడా కొన్నిసార్లు గుర్తుకొస్తాయి. ఒకటి రెండు అని చెప్పలేం. కాకతీయ అదే హాల్లో ఒక పాట పాడాడు అతను, కొమ్మ జక్కుతే బొమ్మర కొలిసి మొక్కుతే తల్లి అంటే పిల్లలంతా నిలబడి, అసలు ప్రెస్ వాళ్లే నిలబడి ఆయనకు స్టాండింగ్ ఓవెన్స్ చేయాలని పట్టుబట్టారు. అంటే ఒక అనామకుడు అసలు ఏదో సమాజం ఏదో తెలియదు, నాగరికత తెలియనటువంటి వ్యక్తి ఒక ఆసు కవిగా, ఒక మహాకవిగా, ఒక లోక కవిగా అప్పటికప్పుడే సమాజాన్ని చూసి సమాజాన్ని చదివి స్పందించేటువంటి ఒక గొప్ప వ్యక్తి కాలగర్భంలో కలిసిపోయారు. ఆయనకు చాలా సమస్యలు ఉండేవి తెలుసు. ఒక పదేళ్ళు ఆయన ఇబ్బంది కూడా పడ్డ సంఘ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక పదే పది పది సంవత్సరాలు కొంత ఇబ్బంది పాలు కూడా అయ్యారు. ఎందుకంటే ఆయన రాసినటువంటి పాట జాతీయ గీతం అవుతుంది అనుకున్నాం రాష్ట్రం, అది కాలేకపోయింది. కానీ చివరికి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను హానర్ చేసినందుకు అభినందిస్తున్నాం. దాంట్లో ఎలాంటి సంశయం లేదు. ఒక గొప్ప అవకాశం ఇచ్చి ఆయనను చివరి దశలోనే ఆయనను గుర్తించినందుకు ప్రభుత్వాన్ని అభినందిస్తూ, మేము ఆ రోజు కూడా కోరాం, ఇప్పుడు రేపు సభలో కోరుతాం, మేము ఇప్పుడు కూడా కోరుతా ఉన్నాం. ఒక స్మృతి వనాన్ని పెట్టగలిగితే ఆయన పేరు మీద, ఆ స్మృతి వనంలో ఆయన మొత్తం బయోడేటా మొత్తం చిత్రీకరించి చేయగలిగితే ఆయనే ఒక ల్యాబొరేటరీ, ఆయనే ఒక నృత్య సా శాల ఏదైతే ఉంటుందో నేర్చుకోవడానికి అతనే ఒక గైడ్గా ఉంటాడనేది చెప్తే దాన్ని కూడా ప్రభుత్వం ఒప్పుకుంది. కనుక మీ అందరినీ ఒకటే కోరేది ఏంటంటే, ఇది ఏ రాజకీయ పార్టీలకు కానీ ఏ సంస్థలకు కానీ ఎవరికి సంబంధం లేదు. వారి ఆత్మీయులంగా అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. రాజకీయ నాయకులు రావచ్చు, ప్రజా సంఘాలు రావచ్చు, కళావేదిక ఏదైతే సాహితీ లోకం రావచ్చు, అందరినీ విద్యార్థులు, ముఖ్యంగా కాకతీయ యూనివర్సిటీ వారికి మనం డాక్టరేట్ ఇవ్వడంలో ఒక ప్రధాన పాత్ర పోషించిన నేను, నాతో పాటు ఉన్నటువంటి ఈసీ మెంబర్లు వస్తున్నారు. గోపాల్ రెడ్డి గారు లోకల్లో లేరు, లింగమూర్తి గారి కాలంలో వారికి డాక్టరేట్ ఇచ్చాం కనుక వారిని కూడా ఇన్వైట్ చేస్తాం. ఇక్కడ ఉన్న స్థానిక మన వీసీ గారి అవకాశం ఇచ్చారు ఇక్కడ పెట్టుకోమని, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే రెండు గంటలకు షార్ప్గా కాకతీయ యూనివర్సిటీ సెనేట్ హాల్కి మాతో మీరు మీరు కూడా ఈ పార్టిసిపేషనే కాదు ఇది, దీంట్లో మీరు కూడా భాగస్వాములు. మా ఆత్మీయ మిత్రులతో పాటు కళాకారులు, ముఖ్యంగా ప్రింట్ అండ్ electronicmedia కూడా మాతో కలిసి పనిచేస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మీరు కూడా మాతో కలిసి పనిచేయాలని తెలియజేస్తూ విఎస్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత వెంకటనారాయణ గారు ముగిస్తారు.
ఎలక్ట్రానిక్ మిత్రులకు, ప్రింట్ మిత్రులకు, నాతో పాటు చేసిన అందెశ్రీ ఆత్మబంధువులకు నమస్కారం. ఈ సమావేశం అందెశ్రీ ఆత్మబంధువుల సమావేశం. ఆత్మబంధువులు అంటే ఇక్కడ కులం కానీ మతం కానీ రాజకీయం కానీ ఇక్కడ ఉండదు.
అందెశ్రీ ఒక సందర్భంలో అంటాడు నా దగ్గర, నేను గన్నును, ట్రిగ్గర్ లేని గన్నును, గుండు బయటికి రాదు, గుండె పలుకుతుంది. అంటే ఒక కవిగా సమాజం పైన ఎంత మమకారం ఉంటే తప్ప ఆ పదం మాట్లాడలేడు. మాట్లాడినంటే అతని ప్రతి పాట కూడా పాలకుల పైన ఎక్కుపెట్టిన గుండె, ఎంతోమంది గుండెలు విసిపోయినాయి, కొందరు మూలకు పడి కూడా ఉన్నారు ఈరోజు. అందెశ్రీ గొంతు కానీ అందెశ్రీ మాట కానీ ప్రజలంతా ప్రభావితం చేసి తెలంగాణ ఉద్యమంలో చాలా ముందుండి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి అమరుడైన సందర్భంగా ఒక స్మరణ, అందెశ్రీ యాదిలో స్మరణ సభ ఏర్పాటు చేస్తున్నాం. దీనికి అందరూ విచ్చేసి దిగ్విజయపరచాలని విన్నవించుకుంటున్నాను.
అలాగే డాక్టర్ గారు మీరు ఒక మాట విద్యార్థులతో
అటువంటి అందెశ్రీ ఆత్మీయులు కానీ, అదేవిధంగా అభిమానులకు కానీ అందరినీ రావాల్సినటువంటి అవసరం ఉంటుందని తెలియజేస్తూ, ఈ అందెశ్రీ ఈ యాది సభ అనేది మనము ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలి. ప్రాంతం కానీ స్ఫూర్తిగా తీసుకుంటుంది, ఆయన సాహిత్యం కానీ స్ఫూర్తిగా తీసుకుంటుంది. కాబట్టి ఈ యాది సభ అనేది విజయవంతం చేయవలసినటువంటి అవసరము అభిమానులపై, ఆత్మీయులపై ఉంటుందని ఈ సందర్భంగా తెలియచేయడం కూడా జరుగుతుంది.
అన్న ఒక నిమిషం సార్.
తెలంగాణ జనజీవన కేతనం అందెశ్రీ. ఆయన లేడు, కాకపోతే ఆయన మాటలున్నాయి, ఆయన పాటలున్నాయి. వాటిని ముందు తరాలకు అందించాల్సిన బాధ్యత వరంగల్ మట్టి బిడ్డలుగా మనందరి మీద ఉంది. ఆయన ఏ ఒక్కడికో సొంతమైనటువంటి వ్యక్తి కాదు. ఇవాళ కవులు కళాకారులు అంటే ఒక జాతి సంపద. ఆ వరుసలో మనం పాల్కురికి, పోతన, కాళోజీ, ఇవాళ అందెశ్రీ. అట్లాంటి అందెశ్రీని మనం తీసుకుంటున్నాం. ఆ అందెశ్రీ యాది సభకు అధిక సంఖ్యలో సాహితీ బంధువులు, కళాకారులు అందరూ, వివిధ రాజకీయ పక్షాలు, సామాజిక సంఘాలకు సంబంధించిన మిత్రులు అందరూ హాజరై అందెశ్రీకి ఘన నివాళి సమర్పించాల్సిందిగా కోరుతున్నాను.
మీరు కూడా ఒక మాట, పాలక మండలి సభ్యులు.
తెలంగాణ సాహితీ కిరీటం అందెశ్రీ గారి యొక్క యాది సభ రేపు యూనివర్సిటీ సెనెట్ హాల్లో పెద్ద ఎత్తున ప్రజా సంఘాల
రేపు కాదు, ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది ఇరవై.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిదో తారీఖు నాడు పెద్ద ఎత్తున సమావేశం రెండు గంటలకు ప్రారంభిస్తున్నారు. కాబట్టి విద్యార్థులు, యువకులు, సాహితీవేత్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కూడా కాకతీయ యూనివర్సిటీ నుంచి మేమందరం కోరడం జరుగుతున్నది. ఎందుకంటే తెలంగాణ జాతీయ గీతం ఏదైతే మనం తెలంగాణ గీతాన్ని ఇలా రచించినటువంటి కవిగా, మరి అదేవిధంగా మానవత్వం కోల్పోతున్నటువంటి మనుషుల్లో మానవత్వం కోల్పోతుందని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటి ఒక గొప్ప సామాజిక తత్వవేత్త అయినటువంటి సాహితీమూర్తులైనటువంటి అందెశ్రీ గారి యొక్క యాది సభకు ప్రజలందరూ కూడా మరి తరలి రావాలని చెప్పేసి కూడా నేను స్వాగతం పలుకుతున్నాను.
చివరికి మనం ఆచార్యులు ఒకసారి
తెలంగాణ ఉద్యమానికి ప్రజలను, నాలుగు కోట్ల ప్రజలను చైతన్యం చేసిన కళాకారులు ఒక్కరొక్కరు, ముందు గౌడు గూడు అంజన్న, ఆ తర్వాత మన గద్దర్ గారు, ఇప్పుడు అందెశ్రీ మన మనలో లేకుండా పోవడం అనేది చాలా బాధాకరమైన విషయంగా. రెండవది, తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కళాకారులను, ముఖ్యంగా ఈ పెద్ద కళాకారులు ఎవరైతే మనం అనుకుంటున్నామో వాళ్ళను అవమానపరిచినటువంటి విధానం కూడా మనం చూసినాం. సరే, ఇవాళ సడన్గా చనిపోయినటువంటి ప్రజాకవి, లోకకవి అని మనం ఏదైతే అనుకున్నామో వారు మానవ విలువలు, సామాజిక విలువలు సమసిపోతున్నాయి అనే విషయాలను చెప్పడం ఇవాళ ఈనాటి యువతకు కానీ ఈనాటి ప్రజలకు కానీ చాలా అవసరం అది. కాబట్టి వారి యాదసభ పెట్టి కనీసం మరొకసారి ఈ సమాజం మరొకసారి పునర్జీవం పోసుకోవాలి అటువంటి వారిని తలుచుకొని అని కోరుతూ విద్యార్థులు, యువకులు, ఉద్యమకారులు కూడా వేలాది మంది ఉద్యమకారులు అన్ని రంగాల్లో ఉన్నారు ఇవాళ తెలంగాణ వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉద్యమకారులు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను.
ఉద్యమకారులు.
ఈ సభకు మీరు వచ్చినందుకు మీరందరికీ కూడా ఇవాళ మా అందరి తరఫున ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు. మీరు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం.
మీరు కూడా ఇందులో భాగమే.
అంతే,
అంతే.
మరి జర్న జర్నలిస్టును కళాకారులే నడిపిండ్రు ఇక్కడ.
ఇలా మళ్ళా ఈ రాజకీయాలు కాదు. అంతే. అడిగి అడిగిపోదామా?
అక్కడే రెడీ రెడీ.
సరే.
సార్, ఎవరెవరు వస్తున్నారో కొంచెం వాళ్ళ వివరాలు ఇవ్వండి సార్.
యా,
అంటే ఏమేమి కార్యక్రమాలు ఉంటాయి?
ఎట్లా ఉంటుంది, ఏంది అని
ఇదే
కార్యక్రమం కార్యక్రమం అతనికి నివాళులు అర్పిస్తూ
కొంచెం డీటెయిల్గా.
అంటే వీసీ గారు ఉంటే వస్తారు, అంటే వారికి ఏమైనా అఫీషియల్ వర్క్ బయట ఉంటే వస్తే వస్తారు,
ఉన్నారు ఉన్నారు వస్తారు, వీసీ వస్తారు, ఇద్దరు వస్తారు.
వస్తానని అన్నారు వీసీ గారు.
అంటే చెప్పలేము, అంటే
చాలా మంది ప్రముఖులు వస్తారండి.
అదే
వస్తారని రాయకండి, కానీ వస్తే రావచ్చు, లేకపోవచ్చు మళ్ళీ, ఎందుకంటే రాలేదని మళ్ళీ బదనాం.
లేదే, నేను ఏమైనా వచ్చేది ఉంటే ఒకరోజు ముందు మీకు ఇన్ఫర్మేషన్.